ఓం నమః శివాయ. Mana Sivayya Kadhalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మన ఛానల్లో ఈ వారం 108 నక్షత్రపాద శివలింగాలలో ఒకటి అయిన చిత్తా నక్షత్రం 4వ పాదానికి సంబంధించిన ఆలయ విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలంలో ఉన్న కాలేరు గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ మల్లేశ్వర స్వామి వారి ఆలయం చిత్తా నక్షత్రం 4వ పాదం వారికి సంబంధించిన 108 నక్షత్ర పాద శివలింగాలలో ఒకటిగా భీమపురాణంలో చెప్పబడింది. ఈ ఆలయ విశేషాలు మనం తెలుసుకునే ముందుగా ప్రేక్షకులందరికీ చిన్న మనవి. ఈ వీడియోలో అర్చక స్వామి వారి పేరు, ఫోన్ నెంబరు ఇవ్వడం జరిగింది. యాత్రికులు వారి వారి నక్షత్ర పాద శాంతి కోసం ముందుగా అర్చక స్వామి వారిని సంప్రదించి ఆలయాన్ని సందర్శించగలరు. ఆనందరూపుడు, నిత్య సంతోషకారకుడు అయిన ఆ కాలరుద్రుడు పరమేశ్వరుడు దక్ష ప్రజాపతికి అల్లుడు. అలాంటి దక్ష ప్రజాపతి ఉన్న చోటును ద్రాక్షాయిని అని కాలక్రమేణా ద్రాక్షారామంగా వాడుకలోకొచ్చింది. అటువంటి ద్రాక్షారామానికి దక్షిణ కాశీగా ఖ్యాతికాంచింది. ద్రాక్షారామానికి సుమారుగా 19 కిలోమీటర్ల దూరంలో వాయువ్య పశ్చిమ దిశగా ఉంది ఈ కాలేరు గ్రామం. ఇక్కడ వెలసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి సమేత మల్లేశ్వర స్వామి వారి ఆలయం తులారాశి చిత్తా నక్షత్రం 4వ పాదం వారికి సంబంధించిన శివాలయంగా ప్రతీతి. ఈ ఆలయం చాలా సువిశాలమైన ప్రాంగణంలో ఉంటుంది. ఆలయంలోనికి అడుగు పెట్టగానే చిన్ని గోశాల మనకు కుడి చేతి వైపు తగులుతుంది. అట్లా దాది దాటుకుని ముందుకు వెళ్ళగానే ఆలయం వెనక భాగంలో చిన్న జమ్మి చెట్టు, అదేవిధంగా ఆలయానికి ఉత్తరం వైపుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామితో కూడిన నాగేంద్ర పుట్ట అక్కడ మనం వీక్షించవచ్చు. అదేవిధంగా ఆలయం తూర్పు అభిముఖంగా ఉంటుంది. ఆలయ గోపుర శిఖరం నందు దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయి. ఆలయ ప్రాంగణంలో మనకి ధ్వజస్తంభం స్వాగతం పలుకుతుంది. బంగారు వర్ణంతో ధ్వజస్తంభం కాంతులీనుతూ చాలా చూడముచ్చటగా అక్కడ మనకు దర్శనమిస్తుంది. ఈ sivaalayam చాలా ప్రాచీనమైనది. కాలక్రమంలో పునర్నిర్మాణం జరిగింది. ఆలయ ప్రాంగణంలో ఉన్న ధ్వజస్తంభం మీద కుమారస్వామి, విఘ్నేశ్వరుడు, అయ్యప్ప, ఒకవైపుగా పార్వతీ పరమేశ్వరుల చిత్రాల్ని మనం దర్శించవచ్చు. ఆలయ ప్రాంగణంలో సిమెంటుతో చేసిన పెద్ద నందీశ్వరుడిని మనం సందర్శించవచ్చు. ఆ నందీశ్వరుడు శివుడి ఆజ్ఞ కోసం ఎదురు చూస్తున్నట్లుగా అక్కడ ఉంది. దాని ఎదురుగా సిమెంటు నందికి ఎదురుగా చిన్న రాతి నంది ఆలయ ప్రాంగణంలో మనం వీక్షించవచ్చు. ఆలయం అంతా కూడా గ్రానైట్ రాళ్లతో చాలా సుందరంగా తీర్చిదిద్దబడింది. ఈ ఆలయం ప్రాంగణంలో యాగశాల, ధ్వజస్తంభం, చండీశ్వరాలయం, ముఖమండపం, గర్భాలయం ఉన్నాయి. మల్లేశ్వర స్వామికి నిత్య అర్చనలు జరుగుతాయి. స్వామివారి కళ్యాణోత్సవములు వైశాఖ శుద్ధ ఏకాదశి నుండి పాంచాహనికంగా జరుగుతాయి. శరన్నవరాత్రులు ఘనంగా జరుగుతాయి. తులారాశి జాతకులు క్షేత్రంలో శివాలయంలో అర్చనా అభిషేకాలు భక్తితో నిర్వహించిన ఎడల విశేష ఫలితాలు పొందగలరని భక్తుల విశ్వాసము. ఈ ఊరు రావడానికి కాకినాడ రావులపాలెం ప్రధాన రహదారిలో పసలపూడి వంతెన ఉంది. ఇక్కడ నుండి చెల్లూరు నుండి ఆటోలు ఉంటాయి. చెల్లూరుకు ఆటోలు ఉంటాయి. చెల్లూరు గ్రామంలో ఉన్న ఆటో స్టాండ్ నుంచి కాలేరుకు ఆటోలు ఏర్పాటు చేసుకోవాలి. వీటి మధ్య దూరం సుమారు 6 కిలోమీటర్లు ఉంటుంది. ఈ వీడియో చిత్రీకరణలో మాకెంతగానో సహాయ సహకారాలు అందించిన శ్రీ కేకే మంగాపతి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. తిరిగి వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.